ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నేను వచ్చాను అని తెలుసుకొని స్థానిక బీసీ సంఘ నాయకులు కె శ్రీనివాసులు గారి నాయకత్వంలో చిరు సత్కారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీసీలు ఏకదాటిగా వచ్చి బీసీ రక్షణ చట్టంను కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని మెడలు వంచి తెచ్చుకోవాలని తెలియజేయడం జరిగింది. మీ డాక్టర్ ఉప్పార నాగేశ్వరరావు, జాతీయ అధ్యక్షులు, ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం, Tirupati. Phone number double seven double nine one six five seven three zero.